ఏమన్నా అవసరమైందన్నా?
కాంగ్రెస్ వాళ్ళే బెస్ట్ అది.
కాంగ్రెస్ పాలన అట్లే ఉన్నది. ఎంతైనా టీఆర్ఎస్ అంత పాలన అయితే లేదు లేదు లేదు.
లేదు. ఆరు గ్యారంటీలు ఉన్నాయి.
ఆరు గంటలు అంటే రెండు గ్యారెంటీలు అయితే మనకు వచ్చినాయి.
ఏమేమి వచ్చినాయి?
మనకు గ్యాస్ పథకం ఒకటి, కరెంటు పథకం ఒకటి.
ఈయననేమో రేవంత్ రెడ్డి పాలన బాగుందని అంటారు, నువ్వేమో నాకేం బాగాలేదని అంటే.
కొన్ని పడిపోయినాయి, రియల్ ఎస్టేట్ అట్లాంటివి మీద ఇవన్నీ పడిపోయినాయి.
మొత్తం ఆరు గ్యారంటీలు ఏమేమి అంది నేను?
మనకు రెండు వచ్చినాయని చెప్తున్నా కదా, గ్యాస్ పథకం ఒకటి, ఈ ఉచిత కరెంటు.
మీకెన్ని వచ్చినాయి?
చెప్పినా కదా మూడు వచ్చినాయని.
మూడా?
రైతు బంధు కూడా కట్ అయిందిగా.
రైతు బంధు కట్ అయింది, మైనస్ అయింది.
ఆ, ఆ.
ఇవైతే వచ్చినాయి కదా లేదా?
ఇవి రెండు మూడు అయితే కదా, అది కూడా ఒకటి కూడా కాల.
ఉం. పాలన బాగుందా బాగాలేదా కదా చెప్పు.
నాకు బాగుంది.
ఆ, నీకు బాగుందా?
ఆ.
మీరు బాగాలేదంటారు కదా
కాంగ్రెస్ పాలన బాగుంది.
ఎవరు?
మీరు.
కొన్ని పడిపోయినాయని చెప్తున్నా కదా, రియల్ ఎస్టేట్ ఒకటి, వ్యాపారాలు ఒకటి, కొన్ని పడిపోయినాయి అంతే.
ఏం అడిపోయినాయి? అసెంబ్లీలో చెప్పులు ఎత్తుకుంటారు అవి అంత అసెంబ్లీలో మన ఎవరు హరీష్ రావు మీద.
వాళ్ళే రూల్స్ పెట్టి మళ్ళీ వాళ్ళే మీ పొడియం దగ్గరకు పోయి కొట్లాటలు చేయడం అది చాలా రాంగ్ పాయింట్ కదా అది. ఇది కొంతమంది అట్లున్నారు, వాళ్ళైతే రూల్స్ పెట్టారో వాళ్ళే మళ్ళీ పొడియం దగ్గర పోవడం చేయడం.
ఓకే. రుణమాఫీ అయిందన్న మీకు?
మాకేం వ్యవసాయం అది లేదు లేదు.
కాలేదు. గ్యాస్?
ఆ, లేదు లేదు, గ్యాస్ వస్తుంది, ఉం, సబ్సిడీ వస్తుంది, ఫ్రీ కరెంట్ వస్తుంది,
గ్యాస్ వస్తుందా? ఫ్రీ కరెంటు? రెండు వందల యూనిట్లు కరెంట్. గ్యాస్ ఐదు వందలు పడుతుందా మీకు?
పడుతుంది.
పడుతుందా?
మరి పరిపాలన బాగాలేదంటున్నావు.
కొన్ని పథకాలు వాళ్ళు వాళ్ళు పెట్టిన పథకాలు కొన్ని వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు పెట్టిన పథకాలు ఆఫ్ చేసేసి వాళ్ళు పెట్టిన పథకాలు కొన్ని రన్ చేస్తున్నారు అంతే.
ఇందిరమ్మ పాలన
ఆ, ఆపేస్తున్నారు అంతే.
ఇందిరమ్మ పాలన అని అంటున్నారు.
ఇందిరమ్మ పాలన,
ఇందిరమ్మ పాలన అప్పుడు ఇందిరమ్మ పాలన ఎలా చేసిందో నేను కూడా ఇప్పుడు అదే పాలన ఇక్కడ చేస్తున్నా ఇప్పుడు చేస్తున్నా.
ఇక అప్పుడు మనం లేము కదా, అంత మనకు తెలియదు కదా. అప్పటి తరం వేరు, ఇప్పుడు తరం వేరు అంతే.
ఏమన్నా అవసరమైందన్నా?
కాంగ్రెస్ వాళ్ళే బెస్ట్ అది.
కాంగ్రెస్ పాలన అట్లే ఉన్నది. ఎంతైనా టీఆర్ఎస్ అంత పాలన అయితే లేదు లేదు లేదు.
లేదు. ఆరు గ్యారంటీలు ఉన్నాయి.
ఆరు గంటలు అంటే రెండు గ్యారెంటీలు అయితే మనకు వచ్చినాయి.
ఏమేమి వచ్చినాయి?
మనకు గ్యాస్ పథకం ఒకటి, కరెంటు పథకం ఒకటి.
ఈయననేమో రేవంత్ రెడ్డి పాలన బాగుందని అంటారు, నువ్వేమో నాకేం బాగాలేదని అంటే.
కొన్ని పడిపోయినాయి, రియల్ ఎస్టేట్ అట్లాంటివి మీద ఇవన్నీ పడిపోయినాయి.
మొత్తం ఆరు గ్యారంటీలు ఏమేమి అంది నేను?
మనకు రెండు వచ్చినాయని చెప్తున్నా కదా, గ్యాస్ పథకం ఒకటి, ఈ ఉచిత కరెంటు.
మీకెన్ని వచ్చినాయి?
చెప్పినా కదా మూడు వచ్చినాయని.
మూడా?
రైతు బంధు కూడా కట్ అయిందిగా.
రైతు బంధు కట్ అయింది, మైనస్ అయింది.
ఆ, ఆ.
ఇవైతే వచ్చినాయి కదా లేదా?
ఇవి రెండు మూడు అయితే కదా, అది కూడా ఒకటి కూడా కాల.
ఉం. పాలన బాగుందా బాగాలేదా కదా చెప్పు.
నాకు బాగుంది.
ఆ, నీకు బాగుందా?
ఆ.
మీరు బాగాలేదంటారు కదా
కాంగ్రెస్ పాలన బాగుంది.
ఎవరు?
మీరు.
కొన్ని పడిపోయినాయని చెప్తున్నా కదా, రియల్ ఎస్టేట్ ఒకటి, వ్యాపారాలు ఒకటి, కొన్ని పడిపోయినాయి అంతే.
ఏం అడిపోయినాయి? అసెంబ్లీలో చెప్పులు ఎత్తుకుంటారు అవి అంత అసెంబ్లీలో మన ఎవరు హరీష్ రావు మీద.
వాళ్ళే రూల్స్ పెట్టి మళ్ళీ వాళ్ళే మీ పొడియం దగ్గరకు పోయి కొట్లాటలు చేయడం అది చాలా రాంగ్ పాయింట్ కదా అది. ఇది కొంతమంది అట్లున్నారు వాళ్ళైతే రూల్స్ పెట్టారో వాళ్ళే మళ్ళీ పొడియం దగ్గర పోవడం చేయడం.
ఓకే రుణమాఫీ అయిందన్న మీకు
మాకేం వ్యవసాయం అది లేదు లేదు.
కాలేదు గ్యాస్?
ఆ, లేదు లేదు గ్యాస్ వస్తుంది.
గ్యాస్ వస్తుందా?
ఉం, సబ్సిడీ వస్తుంది.
ఫ్రీ కరెంటు?
ఫ్రీ కరెంట్ వస్తుంది.
రెండు వందల యూనిట్ల కరెంట్ గ్యాస్ ఐదు వందలు పడుతుందా మీకు?
ఉం, పడుతుంది.
మరి పరిపాలన బాగాలేదంటున్నావు
కొన్ని పథకాలు వాళ్ళు వాళ్ళు పెట్టిన పథకాలు కొన్ని వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు పెట్టిన పథకాలు ఆఫ్ చేసేసి వాళ్ళు పెట్టిన పథకాలు కొన్ని రన్ చేస్తారు అంతే.
kcr పెట్టినవి ఆపేస్తున్నారు.
ఇందిరమ్మ పాలన
ఆ, ఆపేస్తున్నారు అంతే.
ఇందిరమ్మ పాలన అని అంటున్నాను ఇందిరమ్మ పాలన అప్పుడు ఇందిరమ్మ పాలన ఎలా చేసిందో నేను కూడా ఇప్పుడు అదే పాలన ఇక్కడ చేస్తున్నా ఇప్పుడు చేస్తున్నా.
ఇందిరమ్మ పాలన? ఇక అప్పుడు మనం లేము కదా అంత మనకు తెలియదు కదా అప్పటి తరం వేరు ఇప్పుడు తరం వేరు అంతే.